చెప్పాలంటే స్టేజ్ మీద రవి గారి తప్పించి అందరికీ కూడా ఒక హిట్ అవసరమే, హీరోయిన్ గారితో సహా.
డెఫినెట్గా హిట్ అందరికీ హిట్ అందరికీ అవసరం అండి. అని వస్తే చాలా బాగుంటుందని అందరూ హోప్ చేస్తారు.
ఆహా, అంటే అలాగే ఇప్పుడు హిట్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళే అందరూ అంటున్నానండి.
Sure sure.
ఉమ్, Ravi గారు, మీరు వద్దన్నా అవునన్నా కాదన్నా అడక తప్పదు.
సార్ సార్
కొంచెం పుష్ప గురించి అప్డేట్లు కొంచెం చెప్తే జనాలకి చాలా.
డెఫినెట్గా సార్.
నెక్స్ట్ నెక్స్ట్ పాట ఎప్పుడు వస్తుంది, ఉమ్, ఎలా ఉండబోతోంది?
పుష్ప యా యా పుష్ప డెఫినెట్గా సార్ ఎక్స్ట్రాడినరీ సినిమా, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే ఇప్పుడు దా December sixth, first of all December sixth అయితే ఎట్ ఎనీ కాస్ట్ వచ్చేస్తుంది, దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే వ- రకరకాల స్పెక్యులేషన్ వినపడుతున్నాయి కాబట్టి మేము వర్క్ చూసుకున్నాం సార్, చాలా కంఫర్టబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు సెప్టెంబర్ సెకండ్ కల్లా మాకు ఫస్ట్ హాఫ్ ఎడిటింగ్ వర్షన్ ఇచ్చేస్తున్నారు. ఆ, ఈ లోపల పోస్ట్ ప్రొడక్షన్ పనులన్నీ జరుగుతూ ఉంటాయి సార్. అక్టోబర్ సిక్స్త్కో ఎప్పుడు సెకండ్ హాఫ్ ఇచ్చేస్తున్నాం. కంఫర్టబుల్గా నవంబర్ ట్వంటీ ఎయిత్కి కాపీ ఇచ్చేసి ఆల్ ఓవర్ the world పంపించేయాలనేదే plan sir. By the time twenty ఫిఫ్త్కి ఎప్పుడు సెన్సార్ కూడా చేపించేస్తాం.
కాదు, వినాయక చవితికి ఏమైనా ఇస్తున్నారా
వినాయక చవితికి ఏం ప్లాన్ లేదు సార్ ఇప్పుడు ఏమి అంటే.
పాట? త్వరలో పాట కానీ
అది ఒక డైరెక్ట్గా ఒక మంత్ ఎండ్లో, సెప్టెంబర్ ఎండ్లో ఇద్దామని సార్. రెండు సాంగ్స్ ఉన్నాయి ఇంకా ఇవ్వాల్సినవి, ఆ రెండు సెప్టెంబర్లో ఒకటి, అక్టోబర్లో ఒకటి ఇద్దామని.
కదా, ఒక రోజు ముందుగా ఈవినింగ్ ఈ- ఈ- ఈవినింగ్ ప్రీమియర్లే వేస్తారని.
ఆ, అలాంటిది కూడా ఉంది, డెఫినెట్గా ఉంటుంది సార్. నవంబర్ ఫిఫ్త్ అని, అది నవంబర్ ఎండ్లోనూ అలా చెప్దామని ఆ ప్లాన్ చేసుకుని చెప్దామని ఉంది సార్.
ఓకే
ఎందుకంటే
సింహ గారు,
ఓకే
దానికి యా సార్
సింహ గారు,
ఆ, చెప్పండి.
సార్ సార్ ఏదండి సెప్టెంబర్ సెకండ్ ఎలా ustaad bhagat singh మొన్న హీరో గారిని కలిసాము, అంతా అన్నీ చక్కగా హ్యాపీగా జరిగింది. We are starting the shoot in few days or few weeks. అయిపోయినాక మ్యాక్సిమం ఇన్ డిసెంబర్ జనవరి కల్లా షూట్ పార్ట్ అయిపోయేలా ప్లాన్ చేసుకుంటున్నాం.
అంటే పవన్ కళ్యాణ్ బర్త్డేకి ఏమన్నా స్పెషల్?
డెఫినెట్గా ఏదన్నా ఉన్న కంటెంట్లో మా దగ్గర ఉందో తక్కువ, ఈ లోపల మూడు నాలుగు టీజర్లు అన్నీ వేసామండి. ఏదో ఒకటి స్పెషల్ అయితే ఉంటుందండి. కళ్యాణ్ గారి బర్త్డే అంటే డెఫినెట్గా మా సైడ్ నుంచి స్పెషల్ ఏదో ఒకటి ఉంటుందండి.
సింహ గారు.
హాయ్ రవి గారు, నా పేరు వెంకట్ అండి, టెన్ టీవీ.
యా యా
ఇప్పుడు పుష్ప గురించి చెప్తున్నారు కాబట్టి బెంగళూరులో పవన్ కళ్యాణ్ గారు పుష్ప గురించి మాట్లాడడం జరిగింది.
చెప్పండి.
దొంగిలించే ఇప్పుడు స్మగ్లింగ్ చేసే వాళ్ళు హీరోలు అవుతున్నారని పుష్ప గురించే మాట్లాడారు. దానిపైన మీరు ఎలా తీసుకుంటారు?
చి చి మీరు అసలు కళ్యాణ్ గారు ఆ కాంటెక్స్ట్లో మాట్లాడారు కానీ ఇది అనవసరంగా మనం దీనికని దానికని అప్లై చేసుకుంటున్నాం కానండి. చిచి చి అసలు ఆ- ఆయన స్టేచర్ వేరండి. అసలు ఆయన నేను అనేది ఊరినే ఆయన వచ్చిన సినిమా బ్యాక్గ్రౌండ్ నుండి దాన్ని ఏదో తక్కువ చేయాలని అసలు అలా అనుకోరు ఆయన.
ఉమ్.
అదేదో కాంటెక్చువల్గా అలా ఫ్లోలో అలా వచ్చింది అంతే. మనం మనం దీన్ని దానికి మనం ఆ, దా ఏం చేస్తాం, దానికి అంటించుకుని ఇది ఆయన ఇలా అన్నారేమో అనుకుంటున్నాం కానీ చిచి అసలు అలా ఆ ఇదే కాదండి.
ఇప్పుడు జనసేన వాళ్ళు కొద్దిగా టార్గెట్ పెట్టారు కదా మొన్న allu arjun.
ఇవన్నీ చాలా కాంప్లికేటెడ్ మమ్మల్ని
కాదు సార్, ఆహా, అంటే ఇప్పుడు ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కదా సార్. బొలిశెట్టి ఆయన మాట్లాడటం, ఇంకొక ఆయన కూడా ఆ, మాట్లాడటం, గన్నవరం అతను జనసేన.
సార్ ఇవన్నీ సార్, ఇవన్నీ సినిమా వచ్చే ముందల దాకే ఉంటాయండి. సినిమా చూసినాక మళ్ళీ అందరం ఒకటేగా అన్నట్టే ఉంటుంది.
Hello hello
ఏం అసలు ఇలాంటివన్నీ చూడలేదండి గతంలో. ఎంతోమందికి ఎన్నో రకాలుగా సినిమా బాగుంటే అంత అన్నీ బాగానే ఉంటాయండి. ఇది ఏదో జస్ట్ టైం బీయింగ్ ఏదో అక్కడ అక్కడ డిఫరెన్స్ ఇక్కడ డిఫరెన్స్ అని చెప్పుకోవటమే కానీ అలాంటివి ఏం లేదు సార్. ఫ్యామిలీ అంతా ఒకటే.
hello
ఓకే సార్, డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు
సింహ గారు.
సార్.
సినిమాలో ఆ, మీరు ఫస్ట్ అంటే ఫస్ట్ పార్ట్లో స్టార్టింగ్ చిరంజీవి గారు, ఇంటర్వెల్ ఖైదీ చిరంజీవి గారు, క్లైమాక్స్ కూడా చిరంజీవి గారితో చూపించారు. మరి ఇందులో కూడా మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని, రామ్ చరణ్ ఎవరైనా చూపిస్తున్నారా?
చిరంజీవి గారితో స్టార్ట్.
చిరంజీవి గారితో మళ్ళీ ఏ ఎందుకని సెంటిమెంటా ఏంటి హిట్ అని?
నాకు ఇష్టం సార్.
హిట్ అని.
సింహ గారు, yeah, hi, myself Hemamali here.
And and And
So me career చూసుకుంటే యమదొంగలో చైల్డ్ ఆర్టిస్ట్ కింద స్టార్ట్ అయ్యారు. ఆ తర్వాత మత్తు వదలరా తోటి సైమాలో బెస్ట్ డెబ్యూటెంట్ అవార్డు తీసుకున్నారు. అండ్ ఇప్పుడు మళ్ళా మత్తు వదలరా సీక్వెల్తో వస్తున్నారు. How exciting you are? ఎలా అనిపించింది ఇది? సీక్వెల్ ప్లాన్ చేద్దాం అనగానే what is your first?
నేను ఎగురికి ఎంతేసానండి చెప్పిన వెంటనే. నాకు ఫస్ట్ పార్ట్కి ఎంతైతే ఎక్సైట్మెంట్ ఉందో దానికి నాకు ఇంకా ఎక్కువ ఉంది. Because అంటే ఆల్రెడీ తెలిసింది, ఇది జనాలకి ఎంత ఇష్టమైందో తెలిసింది. సో దాంట్లో మనం ఇంకా ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అంటే, ఇందాక యాక్చువల్గా రితేష్ అన్నట్టు మేము మేము ఎప్పటి నుంచో ప్రొడ్యూసర్స్ కానీ మేము కానీ మేము we are hoping దీన్ని మళ్ళీ ఇంకా ఎక్స్ప్లోర్ చేయాలి, అప్పుడు దీనికన్నా ఇంకా పుష్ ఇవ్వాలని. బట్ he was not, అంటే ఈ ఈ దేని రాసుకునే స్పేస్లో లేడు, తను వేరే దాంట్లో ఉన్నాడు. సో న్యాచురల్లీ ఈ mathu vadhalara అనే టూ ఐడియా వచ్చి దాన్ని ఆ స్టోరీ వచ్చి డెవలప్ చేశాడు. And we were all very excited. వినగానే తెగ నచ్చేసింది.
Super. Faria గారు, సో లైక్ ఇందులో మీరే అన్నారు ఇందాక చెప్తున్నప్పుడు why you choose మీ అని చెప్పేసి అని అడిగాను అని అన్నారు. అండ్ కంపేర్ టు your back ఫిలిమ్స్తో పోల్చుకుంటే వన్ వెనక్కి తిరిగి చూసుకుంటే జాతిరత్నాలు is the biggest hit for you. దాని తర్వాత ఆశించిన స్థాయిలో ఏది రాలే. What you think about Mathu Vadhalara two? ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీ కెరియర్లో? అండ్ ఇందులో not only acting, మీరు ర్యాప్ పాడాను అన్నారు, డ్యాన్స్ కొరియోగ్రాఫ్ చేసి అన్నారు. ఇవి మీరు మీ రియల్ లైఫ్లో చాలా ఇంట్రెస్టెడ్గా చేస్తున్నటువంటి పార్ట్స్. సో ఇవి ఆన్ స్క్రీన్ పెట్టడం ఎలా అనిపించింది?
ఒక బేబీని ప్రపంచంలో తీసుకొచ్చాను అలా ఫీలింగ్ వచ్చింది. అండ్ నిజంగానే డైరెక్షన్లో ఒక పవర్ ఉంది. అంటే it's it is very different from acting or dancing or being on screen. When you're creating something, ఒక వేరే లెవెల్లో ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది. So I think I experienced just small bit of that and I'm very grateful about it. యూజువల్గా నేను ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టను anyway from anything, so that I'm surprised <laughs> when it is come out well. Outcome బాగా వస్తే సర్ప్రైజింగ్గా ఉంటుంది, అండ్ then లేకపోతే okay, not disappointed extra. But the main thing is that All of us had so much fun కదా. So in this in this phase of uh, cinema going up and down, nobody has any idea what is working, what is not working. So uh, honestly, we're just excited that we did our best and we had a lot of fun.
You have any stunts in this fights లాంటివి ఏమన్నా చేశారా?
అవును అవును ఒక ఫోర్ ఫైవ్ డేస్ మంచి ఫైట్ సీక్వెన్స్ పెట్టారు. Full, I think first time చేశాను ఇంత ఇంత పెద్ద ఫైట్ సీక్వెన్స్. కానీ I feel like ఈ ఈ ఈ సెగ్మెంట్, ఈ జానర్ని మంచిగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. I think action is something that really excites me.
Director గారు, hi sir, how are you sir? Two thousand నైన్టీన్లో నైన్టీన్లో వచ్చింది కదా మత్తు వదలరా. అప్పుడు మీరు ఒక ఇది సీన్ కూడా చూపించారు, అది హోమ్ గార్డెన్ లాగా దాన్ని <laughs> డెవలప్ చేయడం అది అనేది.
అవును అవును యా
కానీ ఇప్పుడు అయితే తెలంగాణ గవర్నమెంట్ కూడా కొంచెం సీరియస్గా అయింది ఇట్లా ఇష్యూస్లో. సో ఇది సొసైటీకి కొంచెం చెడ్డగా ఉంటుంది కదా. మీరు పార్ట్ టూలోకి వచ్చేటప్పటికి గన్ కల్చర్ అనేది కొద్దిగా గన్స్ ఎక్కువ ఉన్నాయి. సో ఈ దీంట్లో ఎంతవరకు బ్యాలెన్స్ చేస్తారు? ఓన్లీ ఎంటర్టైన్మెంట్ కోసం తీసుకున్నారా ఈ పార్ట్స్?
సార్, గన్స్ అంటే వీళ్ళు పోలీస్ సార్, పోలీస్ దగ్గర గన్స్ ఉంటాయి. ఇంకోటి మా సినిమా టైటిల్ మత్తు వాడరా కాదు, మత్తు వదలరా.
బట్ ఏదైనా ఏదైనా అందులో కూడా పార్ట్ వన్లో కూడా కొంచెం హోమ్ గార్డెన్ చేశారు డ్రగ్స్
సో అదే ఉంటుంది. అవును సార్, అలా ఉండదు సార్. ఇది ఇంకొక వేరే, అందులోనే ఇంకొక పార్ట్ ఉంటుంది, అది సినిమా చూస్తే తెలుసు.
సో చాలా ఫాస్ట్గా త్రీ మంత్స్లో కంప్లీట్ చేశారు కదా shoot, three months four మంత్స్లో shoot.
Four four months. Yeah yeah
So మంచి ఇది ఉంటుందా? యాక్షన్ సీక్వెన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నారు, ఎలా కంప్లీట్ చేశారు అంటే ఎలా చేయగలిగారు?
yeah yeah ఉన్నాయండి. ఒక టూ అంటే బేసిక్గా ఇది మేము నవంబర్ నుంచి ప్రీ ప్రొడక్షన్ స్టార్ట్ చేసాం సార్. సో ఫెబ్ ఎండ్ నుంచి షూట్ స్టార్ట్ చేసాం. సో మొత్తం ముందే పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి యాజ్ పర్ స్కెడ్యూలే కంప్లీట్ చేసాం. ఒక టైం లైన్ ఇలా పెట్టుకొని చేసాం అనమాట. సో అందులో ఉన్న యాక్టర్స్ కూడా బేసిక్గా సునీల్ గారు కానీ, అజయ్ గారు, వెన్నెల కిషోర్ గారు, వాళ్ళు కూడా చాలా బిజీ ఉన్నా వాళ్ళ డేట్స్ తీసుకొని వాళ్ళ షూట్స్ అన్నీ అంటే ఏంటంటే పర్ఫెక్ట్గా ఒకటి ముందే ప్లాన్ చేసి చేసిందే. సో దాని వైజ్ అయితే సార్.
రితేష్ గారు, సింహ గారికి ఇద్దరికి కూడా.
సార్.